ఓం నమో అన్నవరం సత్యదేవాయ నమః. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. అన్నవరం వెళ్తున్నటువంటి స్వామివారి భక్తులు అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయించుకోవాలనుకుంటే అన్నవరం దేవస్థానంలోనే ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా జరుగుతూ ఉంటాయి. అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం టికెట్ కాస్ట్ వచ్చేసి మూడు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయల వరకు కూడా వివిధ రకాల కాస్ట్ల భక్తులకి అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. అన్నవరం సత్యనారాయణ స్వామికి వ్రతం టికెట్ కాస్ట్లో తేడా ఉన్నప్పటికీ కూడా వ్రతం అన్నది అందరికీ ఒకే విధంగా జరుగుతుంది. వ్రతం అనంతరం కూడా స్వామివారి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దర్శనానికి పంపించడం జరుగుతుంది. మనకి ఈ వ్రతానికి సంబంధించిన బట్టి పూజా సామాగ్రి దేవస్థానం కొండపైన దొరుకుతూ ఉంటుంది. లేదు స్వయంగా మీరే తీసుకువెళ్ళాలనుకుంటే ఐదు కొబ్బరికాయలు, జాకెట్ ముక్క, అరడజన్ అంటిపళ్ళు, తమలపాకులు, పువ్వులు, అదేవిధంగా పసుపు, కుంకుమ, అగరవత్తులతోటి పూజా సామాగ్రి మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మనకి అందుబాటులో ఉంది. వెయ్యి నూట పదహారులు ఆన్లైన్లో దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రసాదం అన్నది పోస్ట్లో పంపించడం జరుగుతుంది. ఇందులో మీ యొక్క గోత్ర నామ నామాలతోటి నమోదు చేయించుకోవాలి.